మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. శ్రమయందు ఓర్పు గలవారై ఉండాలి. అనేక శ్రమలు వస్తూ ఉంటాయండి భక్తి జీవితంలో. నిందలు వస్తూ ఉంటాయి, అవమానాలు వస్తుంటాయి. ఎందుకంటే ఈ లోకము ఎన్నదగినది కాదండి. సత్యమార్గం వైపు మనుషులు ప్రయాణము చేయలేకపోతున్నారు గనుక ఎన్నో శ్రమలు క్రైస్తవ జీవితంలో వస్తూ ఉంటాయి. గనుక ఓర్పుతో ముందుకు వెళ్ళిపోవాలని ఒక దైవజనుడిగా మనవి చేయుచు ఉన్నాను. అయితే ప్రియులారా, ఇక్కడ వ్రాయబడిన ప్రత్యేకమైన మాట ఏమనగా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. అవును ప్రియులారా, ప్రార్థన అనేది చాలా శ్రేష్టమైనది. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. ఈ లోకములో అధికారులైన వారితో మాట్లాడటానికి అవకాశం లేకపోవచ్చునేమో కానీ వీళ్ళందరిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునితో ఏ క్షణాన్నైనా, ఏ నిమిషమైనా, ఏ పనిలో ఉన్నా, ప్రయాణములో ఉన్నా ఆయనతో మాట్లాడవచ్చు ప్రియులారా. ఎందుకంటే అంత ప్రేమామయుడైన గనుక ప్రార్థన అనేది పట్టుదల కలిగి ఉండటానికి ప్రతి ఒక్కరూ కూడా ఆశతో ఎదురు చూడాలని మనవి చేయుచు ఉన్నాను. ప్రియులారా, ఇంగ్లాండ్ దేశంలో ఒక దైవజనుడు ఉన్నారు. ఆయన పేరు జార్జ్ ముల్లర్ గారు. ఆయన చాలా ప్రార్థనా వీరుడు. ఆయన డబ్బులుండి అనాథాశ్రమం నడపలేదు, కానీ ప్రార్థన ద్వారా విశ్వాసముతో దేవుని మీద ఆధారపడి అనాథాశ్రమం నడిపిస్తూ ఉండేవారు. ఈ అనాథాశ్రమం నడిపిస్తున్నప్పుడు ఆయన ప్రార్థిస్తుండగా దేవుడు అనేక మందితో మాట్లాడి ప్రేరేపించి అనేక రీతులుగా సహాయాన్ని పంపిస్తూ ఉండేవారు. ఒక రోజున ఒక పాప జార్జ్ ముల్లర్ గారి దగ్గరకు వచ్చి, తాతయ్య తాతయ్య ప్రార్థన చేస్తే దేవుడు అన్నీ ఇస్తారా అని మాట్లాడుతూ ఉంటే ఆ పాప మాటలకు ఆయన ఎంతో సంతోషపడి కొన్ని మాటలు అర్థమైనా అర్థమవకపోయినా ఆయన అంటూ ఉన్నాడు, అవునమ్మా, ప్రార్థన చేస్తే దేవుడు అన్నీ ఇస్తారు, అయితే నాకు ఒక గౌను కావాలి, దేవుడు ఇస్తారా అంటే జార్జ్ ముల్లర్ గారు అన్నారు, పాప నీకు ఏ గౌను కావాలి, ఏ కలర్ గల గౌను కావాలి, ఖచ్చితంగా నువ్వు చెప్పి ప్రార్థన చేస్తే దేవుడిస్తాడమ్మా అని చెప్పారు. అయితే నాకు ఈ కలర్ గౌను కావాలి అని చెప్పినప్పుడు, అయితే మోకరించు, మనం ప్రార్థన చేద్దామని ఇరువురు ప్రార్థన చేశారంటండి. జార్జ్ ముల్లర్ గారు ఆ చిన్ని పాప ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఒక అద్భుతం చేశారండి. ఎప్పటి నుంచో టీచర్ గారు ఆమెను చూసి, అయ్యో పాపకి సరైన గౌను లేవు, చిరిగిపోయాయి, ఈ పాపకు ఒక శ్రేష్టమైన గౌను నేను కొనాలని ఆలోచన చేసి ఆ రోజున మార్కెట్కి వెళ్ళి మార్కెట్ చేస్తూ ఉండగా బట్టల షాపుకి వెళ్ళిందంటే ఆమె. ఆ పనులన్నీ ముగించుకుని ఆ బట్టల షాపులో ఆ పాపను గురించి ఆలోచిస్తూ అనేక గౌన్లు తిరగేస్తూ ఎల్లో కలర్ గౌను, మంచి శ్రేష్టమైన గౌన్ని కొని ప్యాకింగ్ చేసి తీసుకుని వచ్చిందంటండి. ఇక్కడ ప్రార్థన జరుగుతుంది, అక్కడ దేవుడు కార్యము ప్రారంభించారు. ఇక్కడ ప్రార్థనలో వీరు ఉండి విశ్వసిస్తున్నారు, అక్కడ కార్యమును దేవుడు చేస్తూ ఉన్నారు. చివరిగా ప్రార్థన ముగించి ఆ పాప మరి జార్జ్ ముల్లర్ గారితో చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది. టీచర్ గారు స్కూల్కి వచ్చి ఆ పాపను పిలిచి అంటున్నారంట, అమ్మా నీకు ఒక ప్యాకింగ్ ఇస్తున్నాను, దాన్ని తీసుకొని చెప్పినప్పుడు ఆ ప్యాకింగ్ తీసి చూసినప్పుడు ఆమె ప్రార్థించినట్లుగా ఎల్లో కలర్ గౌను ఆమెకు దేవుడు అనుగ్రహించారు టీచర్ గారి ద్వారా. ఎంత విశ్వాసం అండి! చిన్ననాటి నుంచి ఎంత నమ్మకముతో ఆమె ప్రార్థన చేసింది. దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఆమె కొరతని చెప్పి ప్రార్థన చేయమన్నప్పుడు ఆయన ఆమె కూడా ఏకీభించి ప్రార్థించింది కనుక దేవుడు గొప్ప అద్భుతాన్ని ఆ చిన్ని బిడ్డ జీవితంలో జరిగించారు. ప్రియ స్నేహితులారా, ఆలోచిస్తున్నారా? చిన్న పాప ప్రార్థన చేస్తే అంత కార్యము చేసిన దేవుడు మనము ప్రార్థన చేసేందుకు కార్యము చేయడండి. చాలా మంది ప్రార్థన గురించి ఏమండి, ప్రార్థన చేయమంటే సాకులు చెప్తూ ఉంటారు. నా ఖాళీ ఎక్కడుందండి, నేను చాలా బిజీ అండి, నేను ఎన్నెన్నో పనులు చేస్తున్నానండి, ఒక నిమిషం కూడా నాకు ఖాళీ ఉండదండి అని అంటూ ఉంటారు. అదే మాత్రం మంచిది కాదండి. ప్రార్థన అనేది మన జీవితంలో మొట్టమొదటి ఆయుధముగా ఉండాలి. ప్రేమతోనూ ఆశతోనూ ఆశ తీవ్రతతోనూ ప్రార్థించే వారిని దేవుడు చూస్తారు ప్రిలారా. ఖచ్చితంగా వారి పట్ల వారి కొరత ఏమిటో, వారి కష్టమేమిటో, వారి ఇబ్బంది ఏమిటో ఆయన చూస్తారు గనుక ఈ ఉదయకాలం ఆ చిన్న బిడ్డ ప్రార్థన ఆలకించినట్లుగా దేవుడు మన ప్రార్థన ఆలకించటానికి సిద్ధపడి ఉన్నారు. మరి మనం ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేయవారిగా మారదామా? ప్రార్థనకు సమయం ఇద్దామా? దేవుని పాదాల చెంత పట్టుకొని కొనియాడే వారిగా ఉంటే ప్రతి ఈవులు ఆయన నుండి మనకు అనుగ్రహించబడతాయి. అటువంటి దీవెనలు మనం అందరూ పొందుకొని దేవుని సందులో సాగిపోదాం, రాకడకు సిద్ధపడదాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాము. చిన్ని బిడ్డ ప్రార్థన ఆలకించావు నాయన. జార్జ్ మురళి గారు ఏ విధముగా ఆమెను అడిగారో ఆ విధముగానే ఆమె సమాధానమిచ్చి ప్రార్థన చేసిందో ఆ ప్రార్థన ఆలకించి గొప్ప కార్యము చేసిన దేవా, మా జీవితాలు ఎన్నెన్ని కార్యాలు చేశావు నాయనా.
నాయన, నీవు చేసిన మేలును బట్టి మేము మర్చిపోయామేమో, మమ్మల్ని క్షమించండి. ఇంకా బలమైన ప్రార్థన చేయవారిగా మార్చండి. ఎవరి కష్టములు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు గుండా ప్రయాణము చేస్తున్నారు, వారికి సహాయము చేయండి, వారిని ఆదరించండి, వారిని ధైర్యపరచండి, వారి కొరతలు తీర్చండి ప్రభువా. ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఇశ్రాయేలు దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్.